ఇక డెడ్ లైన్ ఫోర్ డేస్, నాలుగే నాలుగు రోజులు ఉంది. ఆ లోపు పనితీరు మార్చుకోవాల్సిందే, లేకుంటే టికెట్ మరొకరికి ఇచ్చేస్తాం. పలువురు కాంగ్రెస్ ఎంపీ క్యాండిడేట్స్కి ఏఐసిసి నేత కేసీ వేణుగోపాల్ వార్నింగ్ అంటూ ఎంత పెద్ద వార్త చూసిరా. ఇది అసలు వార్త, అసలు బ్రేకింగ్ ఏమన్నా ఉన్నదంటే ఇదే. ఈ నాలుగు రోజులల్లా క్యాండిడేట్లను మార్చే అవకాశం ఉంది కాబట్టి ఈ ఈ ప్లాన్ అంతా sunil kanugolu ఇచ్చినటువంటి రిపోర్ట్ ఏదైతే ఉందో ఆ రిపోర్ట్ పట్టుకొని ఒక ముగ్గురు నలుగురికి టికెట్లు కట్ చేసే అవకాశం ఉంది అని అంటున్నారు. మరి ఇదేమన్నా bjpని గెలిపించడానికా అని చెప్పి బీఆర్ఎస్ సిద్ధంగా ఉంటుంది. ఇక ఈ టికెట్లు కట్ చేస్తున్నారు అంటే డెఫినెట్గా అది అక్కడ bjpకి లబ్ధి చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు అని బీఆర్ఎస్ అంటది. కానీ అసలు విషయం ఏంటంటే నిజంగానే ఆ క్యాండిడేట్లు అసలే కాంగ్రెస్కి బయట నుంచి తెచ్చుకొని ఇద్దరు ముగ్గురికి టికెట్లు ఇచ్చారనే భావనలో ఉన్నారు, కార్యకర్తలే ఉన్నారు. బయట ప్రజలు తర్వాత సంగతి, ఓటేసేదాకా తర్వాత సంగతి. టికెట్లు ఇచ్చినప్పుడు ఇప్పుడే అనుకుంటున్నారు, అరే ఎవడు దిక్కులేడా మా దాంట్లో పనిచేసినోడు ఉన్నాడా లేడా, కార్యకర్తలు లేరా, లేదంటే కష్టపడ్డ నాయకులు ఎవరు లేరా? కాంగ్రెస్ ఇప్పుడు పదేళ్ల తర్వాత అధికారం వస్తే కనీసం జెండా మోసడానికి అవకాశం ఇస్తుందని నమ్మితే ఉన్నోని కాదు, బయట ఆల్రెడీ ఉన్నోని తీసుకొచ్చుకొని జాయిన్ చేసుకున్నారు, చేసుకొని వాళ్ళకి ఇచ్చిర్రు. ఇటు కడియం కావ్య, అటు రంజిత్ రెడ్డి, ఇట్లా ఉన్నది పరిస్థితి. ఇటు దానం నాగేందర్. అవసరమా? కాంగ్రెస్కి ఉన్న పదిహేడు సీట్లలో పద్నాలుగు గెలవాలని మీరు కోరుకున్నప్పుడు ఉన్న ముగ్గురికి బయటలకే ఇచ్చినాక మీ దగ్గర నాయకత్వం లేదా? మరి బయట నాయకులు వస్తేనే మీ పార్టీ బతుకుతుందా? అదొకవేళ రేవంత్ రెడ్డినే అనుసరిస్తున్నారా? రేవంత్ రెడ్డి కదా టీడీపీలోకి వెళ్ళి వచ్చి ప్రభుత్వం ఎట్లయితే ఏర్పాటు చేసిండో, ఎట్లయితే ఆ సత్తా తెచ్చుకున్నాడో, ఈ బయట నాయకులు వస్తేనే మాకు బలమవుతుందని అనుకున్నారా? ఉన్నోళ్ళతో కాదని ఫీల్ అయ్యిర్రా? ఇది ప్రజలకు అర్థమవుతా ఉంది, క్లియర్గా తెలుస్తూ ఉంది. మరి వాళ్ళు ఓడిస్తారా గెలిపిస్తారా వాళ్ళ చేతిలో ఉన్నది, మీ చేతిలో ఉన్నది.
వాళ్ళు ఏమన్నా పేర్లు ఇచ్చిరా అన్న?
ఇవ్వలే, ఇవ్వరే, ఇంకా రాదు, ఎప్పుడే ఇవాళ వస్తుంది.
ఎడమ పేరు ఇస్తారు కావచ్చు.
అంటే పేర్లు ఇవ్వరు, డెఫినెట్గా పేర్లు ఇవ్వరు. ఎందుకు ఇయ్యారంటే చెప్తాను నేను దానికి కూడా కారణం. కన్ఫ్యూజన్ క్రియేట్ చేసినట్టు అవుతుంది కదా అట్లా. అయితే గెలిచేటివి కూడా ఓడిపోతాయి కదా అట్లా పేర్లు ఇస్తే. అందుకోసం వాళ్ళు ఏం చెప్తారంటే ఇగో ఇగో నాలుగు రోజుల్లో పనితీరును మార్చుకోవాలి, లేకపోతే టికెట్ మరొకరికి ఇస్తామనే వార్త ఇది యాక్చువల్గా. సో సీనియర్లే కానీ ఎన్నికల ప్రసారంలో జీరోలు వాళ్ళే అంటున్నారు అది. అయితే ఇగో ఆ లోపు పనితీరు మార్చుకోవాల్సిందే, లేకుంటే టికెట్ మరొకరికి ఇచ్చేస్తాం. పలువురు కాంగ్రెస్ ఎంపీ క్యాండిడేట్స్కు అధిష్టానం వార్నింగ్. ప్రతిష్టాత్మకంగా నాలుగు సెగ్మెంట్లు పలువురు క్యాండిడేట్లకి, కానీ సికింద్రాబాద్, జహీరాబాద్, మల్కాజ్గిరి, వరంగల్ ఈ ఇవి ఈ నాలుగు సెగ్మెంట్లు వీళ్ళకి చాలా ఇంపార్టెంట్ అని చెప్తున్నారు.
ఎట్టి పరిస్థితులలో. ఇగో వరంగల్ అయితే పక్క పార్టీలకు వెళ్ళి తెచ్చుకున్నటువంటి అభ్యర్థిని, సో కావ్య అభ్యర్థిని, ఆమెని గెలిపించుకోవడానికి ఒకటి, ఎందుకంటే ఇక్కడ ఇజ్జత్ పోతుంది మరి. ఇంకోటి సికింద్రాబాదు దానం నాగేందర్, ఇక్కడ కూడా ఇజ్జత్ పోతుంది బయటకెళ్ళి తెచ్చుకో ఓడగొట్టుకుంటే. ఇంకొకటి చేవెళ్ళ ఉండాలి, యాక్చువల్గా ఇట్లా చేవెళ్ళ లేదు, జహీరాబాద్ తీసుకున్నారు. ఎందుకంటే బీబీ పాటిల్ రెండుసార్లు ఎంపీగా ఉండి మొన్న మళ్ళీ bjpలోకి వచ్చిండు కాబట్టి ఇక్కడ ఖచ్చితంగా సురేష్ షెట్కర్ గెలిపించుకోవాలని ఇక్కడ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మల్కాజ్గిరి కూడా అంతే, పట్నం ఎక్కడి నుంచో తీసుకొచ్చుకొని ఆల్రెడీ బీఆర్ఎస్లో ఉండే ఇక్కడ చూడుర్రి వాళ్ళ ఏమేమి ఆలోచిస్తున్నారో ఒకసారి చూస్తే మీకు అర్థమైపోతుంది, క్లియర్గా తెలిసిపోతుంది. ఈ నాలుగు సీట్లు కదా, ఈ నాలుగు సీట్లలో సికింద్రాబాదు, జహీరాబాదు, మల్కాజ్గిరి, వరంగల్, ఈ నాలుగు సెగ్మెంట్లలో ఇలా ప్రయత్నం. ఇగో సికింద్రాబాద్,
వచ్చిందా?
సికింద్రాబాద్ తీసుకొచ్చుకుంది దానం నాగేందర్. ఏడికెళ్ళి తీసుకొచ్చుకున్నారు? బీఆర్ఎస్కి వెళ్ళి. బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా ఖైరతాబాద్కు ఉండంగా సికింద్రాబాద్కి దానం నాగేందర్ తీసుకొచ్చుకున్నారు. అట్లే మల్కాజ్గిరి పట్నం సునీత మహేందర్ రెడ్డి, ఈమె బీఆర్ఎస్కి నుంచి వచ్చింది. ఇంకొకటి జహీరాబాద్ ఒకటి, జహీరాబాద్ కాకుండా ఇంకొకటి
మల్కాజ్గిరి,
మల్కాజ్గిరి, సికింద్రాబాదు, వరంగల్, ఇంకోటి వరంగల్ కడియం కావ్య, కడియం కావ్య ఈమె బీఆర్ఎస్ నుంచి వచ్చింది.
వరంగల్.
బీఆర్ఎస్లా టికెట్ తీసుకొని కేసీఆర్ని ఏమంటారు కదా, తడిగుడ్డతో గొంతు కోసిన బ్యాచ్ ఏదైనా ఉందంటే ఈ కడియం బ్యాచ్. ఎందుకంటే వాళ్ళన్న మాట అది, నేనన్నది కాదు, ఇదేదో నేను పుట్టిస్తున్న మాట కాదు ఇది. స్వయానా కేటీఆర్ అన్నాడు, ఎవడెవడు మోసం చేసిపోయినా మాకు బాధ అనిపించలే కానీ, ఎవడెవడు ఎక్కడ పోయినా మేము ఏమనుకోలే కానీ, కడియం శ్రీహరికి మాత్రం ఎంపీ చేస్తే మీ, ఎమ్మెల్యే చేస్తే మీ, ఎమ్మెల్సీ చేస్తే మీ, బిడ్డకి ఎంపీ టికెట్ ఇస్తే మీ, ఇంకేం చేస్తారు వాళ్ళకు ఆ కుటుంబానికి అని చెప్పి అన్నాడు. సో కడియం శ్రీహరి చేసిన ద్రోహాన్ని మాత్రం ఆయన చాలా మనసుకు తీసుకున్నట్టు అనిపిస్తూ ఉంది. హట్టయ్యారు. కేశవరావును కూడా ఆయన తీయలేడు యాక్చువల్గా. ఆ ఇంటర్వ్యూలో కేశవరావు గురించి కూడా మాట్లాడలే. కేశవరావు కూడా అంతే, రాజ్యసభ సభ్యత్వం ఇచ్చి పార్టీ సెక్రటరీ జనరల్గా చేసుకొని రోజు కేసీఆర్ సీటు పక్కన ఒక సీటు ఉంటుండే.
ఒళ్ళో కూర్చోబెట్టుకుంటే అయిపోతుండే. యాక్చువల్గా కేసీఆర్ చేసిన మిస్టేక్ ఏంటంటే అప్పుడప్పుడు ఒళ్ళో కూర్చోబెట్టుకునేది ఉండే కేశవరావుని, మీద కూర్చోబెట్టుకుంటే జర ఉండేటోడేమో మరి. ఇక అంతకుమించి ఇక వేరే ఆప్షన్ లేకుండా మరి ఇక పక్క సీట్ ఇచ్చిండు కదా, ఎక్కడో దూరం వేసినోడన్నా బాధపడ్డాడు, టికెట్ ఇయ్యనోడు బాధపడ్డాడు, అవకాశం ఇయ్యనోడు పార్టీ మీద అసంతృప్తి ఉన్నాడు అంటే ఏమన్నా అనుకోవచ్చు. పక్క కూర్చోబెట్టుకున్నాను కూడా అసంతృప్తి ఉంటుంది. ఆయనతో ముఖ్యమంత్రి పదవిలో కూర్చోబెట్టి పక్క జరిగితే అయిపోతుండే. సో కేశవరావు మీద అట్లా ఉన్నది. అయినప్పటికీ కడియం కుటుంబం మీదనే వాళ్ళకు చాలా బాధపడ్డారు, అరే ఇంత మోసం చేస్తాడా అని చెప్పి. ఇంకొకటి జహీరాబాద్. ఈ జహీరాబాద్లో బీబీ పాటిల్ సిట్టింగ్ ఎంపీగా ఉన్నాడు, రెండు సార్లు గెలిచిండు. అది కేసీఆర్ బొమ్మ మీదనే. కేసీఆర్ బొమ్మ మీద కేసీఆర్ గుర్తు మీద గెలిచినటువంటి బీబీ పాటిల్ రెండు సార్లు అవకాశం ఇస్తే మరి ఈసారి పార్టీ మారకుండా బీఆర్ఎస్తోనే ఉండి కేసీఆర్కి రిటర్న్ గిఫ్ట్ ఇయ్యచ్చు కదా అని చెప్పి ప్రజలు అనుకుంటా ఉన్నారు. జహీరాబాద్లో ఆ మాట వినపడ్డది. మరి ఎందుకు ఆయన పార్టీలు అంటే మాకు ఎవరికి తెలవనే తెలియదు, అలాంటి వ్యక్తిని కూడా మేము గెలిపించినామంటే అది కేసీఆర్ పుణ్యమానే, కేసీఆర్ పేరు మీదనే ఆయన తెలవని కూడా మాకు తెలియదని చెప్పినటువంటి వ్యక్తి గురించి అట్లా మాట్లాడుకుంటా ఉన్నారు అక్కడ. మరి మళ్ళీ ఈసారి ఏం చేసిండంటే ఈయన bjpలోకి వచ్చాడు. సరే ఇప్పుడు మరి మోదీ బొమ్మ మీద గెలుస్తాడేమో అని అంటున్నారు. అయితే ఇక్కడ సురేష్ షెట్కార్ని గెలిపిమని అడుగుతున్నారు. ఎవరు? కాంగ్రెస్ సురేష్ షెట్కార్. ఇక్కడ మిగిలింది ఒకే ఒకటిగా బీఆర్ఎస్లోకి వెళ్ళి తెచ్చుకొని ఆ దొంగలకు టికెట్లు ఇచ్చిన కాంగ్రెస్ ఈ మూడింటిని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నది. అంటే ఇదంటే ఇది ఎక్స్ట్రా, ఇది ఇది చెప్పకపోతే బాధపడతారు ప్రజలు అని చెప్పి అనుకున్నట్టున్నారు. ఇందులో వేయాల్సింది చేవెళ్ళ. యాక్చువల్గా వీళ్ళు ప్రతిష్టాత్మకంగా తీసుకోవాల్సింది చేవెళ్ళ. మరి రంజిత్ రెడ్డిని కూడా గట్టిన తెచ్చుకున్నారు, సిట్టింగ్ ఎంపీ, పార్టీ మారిన మొట్టమొదటి ఎంపీ. ఏమైంది మరి? ఇట్లా ఈ మూడు సీట్లల్లో కనుక ఒకవేళ ఓడిపోతే ఉన్న సిగ్గంతా పోతుంది కాంగ్రెస్ది. అది పరిస్థితి. పెద్దపల్లి కైలాష్ నేత కూడా ఉన్నట్టున్నాడు కదా, టికెట్ ఇచ్చారు కదా ఆయన కూడా. అయితే ఈ ముగ్గురు మాత్రం గెలవకపోతే ఇలా పరువు పోతుందనే ఒక భావనతోని ఈ నాలుగింటిని మాత్రం లిస్టులో పెట్టుకొని ప్రియారిటీగా పెట్టుకున్నారు.
పెద్దపల్లి గడ్డం వంశీ.
పున్నా కైలాష్ నేత చేరిండు కానీ ఇవ్వలేదు కదా టికెట్, కరెక్ట్, గడ్డం వంశీకి ఇచ్చినారు. సో ఈ నాలుగు చాలా ఇంపార్టెంట్ అంట వీళ్ళకు. మరి గెలిపిస్తారో ఓడగొడతారో తెలిసిపోతుంది. పెద్ద టైం ఏం లేదు, నెల రోజులలో మొత్తం భవిష్యత్తులో అన్ని తారుమారయ్యే పరిస్థితి కనిపిస్తూ ఉంది. పార్టీలు మారతాయా, ప్రభుత్వాలు మారతాయా, అంత అడ్డగోలుగా జరుగుతుంది వ్యవహారం అనిపిస్తూ ఉంది. పబ్లిక్ మాత్రం అర్థం చేసుకుంటూ ఉన్నారు. టైంకి మరి ఎవరు కోటేస్తారు, ఎవరిని ఎన్నుకుంటారు అనే దాన్ని ఆలోచిస్తూ ఉన్నారు.